మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ చట్ట విరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. తమ కన్వెన్షన్ను అక్రమంగా కూల్చివేసిన అంశంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయి. బిల్డింగ్ మొత్తాన్ని నేలమట్టం చేసిన అధికారులు బేస్మెంట్ కూల్చివేత పనులను ప్రారంభించారు. మరో 3 బిల్డింగ్లకు హైడ్రా అధికారులు నోటీసులు అందించారు. మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ చట్టవిరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. తమ కన్వెన్షన్ను అక్రమంగా కూల్చివేసిన అంశంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయి. బిల్డింగ్ మొత్తాన్ని నేలమట్టం చేసిన అధికారులు బేస్మెంట్ కూల్చివేత పనులను ప్రారంభించారు. మరో 3 బిల్డింగ్లకు హైడ్రా అధికారులు నోటీసులు అందించారు. మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ చట్టవిరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. తమ కన్వెన్షన్ను అక్రమంగా కూల్చివేసిన అంశంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయి. బిల్డింగ్ మొత్తాన్ని నేలమట్టం చేసిన అధికారులు బేస్మెంట్ కూల్చివేత పనులను ప్రారంభించారు.
మరో 3 బిల్డింగ్లకు హైడ్రా అధికారులు నోటీసులు అందించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ఆర్కే,
శ్వేత, ఏదైతే హైడ్రా అక్రమ నిర్మాణాల పట్ల మాత్రం ఊచకోత కోస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఎంత పెద్ద వాళ్ళదైనా చెరువు శిఖం భూముల్లో కావచ్చు, లేకపోతే చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలు ఉంటే వాటిని ఖచ్చితంగా కూల్చివేస్తామని. ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి ఉదయం నుంచి కూడా అక్రమ కట్టడం ఏదైతే ఉందో వాటి మొత్తాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. బేస్మెంట్ ఏదైతుందో ఆ బేస్మెంట్ మొత్తాన్ని కూడా నేలమట్టం చేయడం జరిగింది. వాస్తవానికి మొత్తం కూడా అంటే ఎన్ కన్వెన్షన్ పైన మొత్తం టాప్ మొత్తాన్ని నేలమట్టం చేసిన తర్వాత ఆ బేస్మెంట్ కింద మొత్తం ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం కూడా క్లియర్ చేయడం జరిగింది. అలాగే స్థానికంగా ఈ బఫర్ జోన్ పరిధిలోకి వచ్చే 3 బిల్డింగ్లు ఏవైతే కన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయో వాటికి ఇప్పటికే హైడ్రా అధికారులు అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. మరోవైపు మనం ఉదయమే ఒక అక్కడి నుంచి విజువల్ చూపించడం జరిగింది. అక్కడ మొత్తం కూడా గుడిసెలు వేసుకోవడం జరిగింది అనే విషయాన్ని స్పష్టం చేశాము. ఇప్పుడు ప్రస్తుతం అధికారులంతా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న గుడిసెలు అన్నింటినీ కూడా తొలగిస్తున్న విజువల్ మనం చూడొచ్చు. అక్కడ వాటర్ ట్యాంకులు పెట్టి మొత్తం కూడా వీటన్నిటిని కూడా అంటే చెరువు శిఖం భూములన్నింటినీ కూడా కబ్జా చేసి అక్కడ మొత్తం కూడా నీరు వస్తుంది రెగ్యులర్ గా వర్షాకాలంలో. అలాంటి చెరువు శిఖం భూములు అన్నింటినీ కూడా కబ్జా చేసి చెరువు శిఖం భూమి మొత్తాన్ని కూడా చెరువు కబ్జా చేసి అదంతా కూడా అక్కడ మొత్తం కూడా వాళ్ళు మొత్తం కూడా అన్నింటిని రేకుల షెడ్లు అన్నింటిని కూడా వేయడం జరిగింది. ప్రస్తుతం అక్కడ విజువల్ చూడొచ్చు, పోలీసులు భారీ బందోబస్తు అక్కడికి వెళ్లారు. అలాగే ఈవీడిఎం సంబంధించిన అధికారులంతా కూడా భారీ బందోబస్తు అయితే వెళ్లి మొత్తం అన్నింటినీ కూడా కూల్చివేస్తున్న విజువల్స్ మనం అక్కడ చూడొచ్చు. ప్రస్తుతం శోభన్ గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు మొదటి నుంచి కూడా చెరువుల శేర్లింగపల్లి జోన్ పరిధిలో మొత్తం చెరువుల ఆక్రమణల పైన మొదటి నుంచి పోరాటం చేస్తున్నారు. దాదాపు 12 ఏళ్లుగా కూడా ఈ చెరువుకి ఎస్పెషల్లీ ఎన్ కన్వెన్షన్ సంబంధించిన మధ్య ఫైట్ అనేది కొనసాగుతుంది. సో ఇప్పుడు ఏమంటారు హైడ్రా నిర్ణయం తీసుకున్నది?
We are very happy. Hydraa రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, హైడ్రా కమిషనర్ గారు రెస్పాండ్ అయ్యి ఈ చెరువు రక్షించడం కోసం నాగార్జున యొక్క కబ్జా పైన చర్య తీసుకున్నారు. చాలా సంతోషం. నాగార్జున ఎంక్రోచ్మెంట్ నుంచి మేము 2012 నుంచి కొట్లాడుతున్నాం. 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత మీకు విద్యాసాగర్ సార్ అని చెప్పేసి మా ఏరియా డిప్యూటీ కలెక్టర్ ఉండే, ఆయన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ కూడా అయ్యిండు. ఆయన ఫర్మ్గా మొత్తం 2 days మొత్తం పకడ్బందీగా సర్వే చేసి తేల్చిండు. ఈ సర్వే ప్రకారం ఈ ఎన్కన్వెన్షన్ మొత్తం చెరువులో ఉంది, దీని మీద చర్య తీసుకోవాలని గవర్నమెంట్కి రిపోర్ట్ రాసిండు. ఆ రిపోర్ట్ ఏమైందో ప్రభుత్వం అప్పుడున్న పెద్దలు మొత్తం దాన్ని బుట్ట దాఖలు చేశారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ రిపోర్ట్ ప్రకారము, రికార్డ్స్ ప్రకారము చెరువు ఎంత ఉంది, దాని మొత్తం ఎఫ్టీఎల్ ఎంత ఉంది, బఫర్ ఎంత ఉంది అని చెప్పేసి నిర్ధారణకు వచ్చి చెరువులో ఉన్న ఈ ఎన్కన్వెన్షన్ కూల్చారు. చాలా సంతోషము. అయితే ఈ చెరువు నుంచి ఈదులకుంటకు పోయే నాలా ఉంటుంది. ఈ చెరువు నుంచి ఈదులకుంటకు పోయే నాలా ఉంటుంది. ఆ నాలను కూడా మొత్తం నమిలేశారు బిల్డర్స్ అందరు కలిసి. ఆ నాలను రక్షించాలి, ఈదులకుంటను కూడా రక్షించాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను. ఈ అధికారుల మధ్య సమన్వయం కూడా లేదు. ఇప్పుడు నాకు రెవెన్యూ అధికారులు సమాచార హక్కు చట్ట ప్రకారము ఈదులకుంట చెరువు 6 ఎకరాలు ఉందని చెప్పేసి నాకు సమాచారం ఇచ్చారు. వాళ్ళు ఇక్కడ సమాచారం ఇచ్చిన దాన్ని ఈ జిహెచ్ఎం అధికారులు పర్మిషన్ ఇచ్చేశారు. ఇరిగేషన్ అధికారులు రెవెన్యూ రికార్డులో మా రికార్డులో లేదంటున్నారు. మరి రెవెన్యూ రికార్డులోనేమో చెరువు ఉంటుంది, ఇరిగేషన్ రికార్డులో రికార్డులు ఉండదు, జిహెచ్ఎంసీ వాడు పర్మిషన్ ఇస్తాడు. అంటే ముగ్గురు అధికారులకు సమన్వయం లేదు కదా. లైవ్ ఎగ్జాంపుల్ ఈ రోజు కూడా జరుగుతుంది, అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. నేను ఆల్రెడీ కమిషనర్ గారికి రిపోర్ట్ కూడా ఇచ్చాను. సార్ మీరు వెంటనే చర్య తీసుకోవాలంటే రెస్పాండ్ అవుతా, నేను బాగా ఒత్తిడిలో ఉన్నా, ఖచ్చితంగా 2-3 రోజులు వస్తా అని చెప్పేసి కమిషనర్ గారు చెప్పారు. అట్లా ప్రతి చెరువు విషయంలో కూడా ప్రభుత్వం స్పందించాలి. మీరు అన్నట్టు శేరిలింగంపల్లిలో దాదాపు 56 చెరువులు, 56 చెరువుల్లో సగం చెరువులు మొత్తం ఎంక్రోచ్ అయినాయి. నేను 2006 నుంచి కూడా చెరువుల పరిరక్షణ కోసం మీకు తెలుసు, నేను పెద్ద ఎత్తున ఆర్టీఐ సమాచారం తీసుకొని కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నేను పోరాటాలు నిర్వహించిన. అయినా సరే గోపి చెరువు సగం కబ్జాకు గురైపోయింది, గంగారం పెద్ద చెరువు, అట్లాగే పటేల్ చెరువు, పెద్ద పెద్ద ప్రతిష్టాత్మకమైన చెరువులు. ఇప్పుడు సున్నం చెరువు ఉంది ఇక్కడ పక్కన, ఈదులోకి ఉంటుంది. ఇవన్నీ పెద్ద పెద్ద చెరువులు. ఈ ప్రాంతంలో వాటర్ బాడీలు, భూగర్భ జలాలు బలంగా ఉండాలంటే ఆ చెరువులు కాపాడాల్సిన బాధ్యత ఉండే. కానీ ఆ చెరువులు మొత్తం ఈరోజు పాడైపోయిన పరిస్థితి ఉంది. ఈ స్ఫూర్తితోటి ఆ చెరువుల మీద కొట్లాడతాము. ఆ చెరువులన్నింటినీ కూడా ఎక్కడైనా సరే ఎంక్రోచ్మెంట్, ఎక్కడున్నా సరే ఎంక్రోచ్మెంట్ తీసేసి చెరువుల్ని రీస్టోర్ చేయాలని చెప్పేసి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇప్పుడు ఇంత జరుగుతున్నప్పుడు కొద్దిసేపటి కిందటే నాగార్జున ఒక ఎక్స్ వేదికగా ఏం మెన్షన్ చేశారంటే, ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్తే ఒక్క ఇంచు కూడా మేము కబ్జా చేయలేదు, మేము కోర్టుకు వెళ్తామంటూ కూడా చెప్తున్నారు.
అంటే నాగార్జున ఏమనుకుంటున్నా కోర్టుకి మనం కోర్టు బోన్లో చూస్తుంటాం కదా, కళ్ళకి గంతలేస్తారు కదా, కోర్టుకి కళ్ళు లేవనుకుంటున్నాడు. ప్రపంచం అంతా చూస్తుంది, నువ్వు చెరువులో కట్టినవు రాయా అంటే నువ్వు కోర్టుకి వెళ్తే ఏం చేస్తావు, కోర్టుకు తెలియదా ఈ చెరువు ఉందని చెప్పేసి. అంటే నాగార్జున ధీమా ఏంటంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి, వ్యవస్థలను మేనేజ్ చేస్తా, గతంలో అధికారులను మేనేజ్ చేశా, రాజకీయ నాయకులను మేనేజ్ చేశా, ప్రభుత్వాన్ని మేనేజ్ చేశా, ఈసారి నేను మిగతా వ్యవస్థలను కూడా మేనేజ్ చేస్తాను అనుకుంటున్నా. ఆయన నాగార్జున ఎవరి దగ్గరకు పోయినా ఏడికి పోయినా కూడా సత్యం అనేది ఉంటుంది. కోర్టు ఏం చేస్తుంది, సత్యాన్ని వాస్తవాన్ని బేస్ చేసుకొని తీర్పిస్తుంది కదా. మరి సత్యం వీడు చెరువులో కట్టిన అనేది వాస్తవం, సత్యం, దాన్ని బేస్ చేసుకుని తీర్పిస్తుంది కదా. ఆయన ఎక్కడ పోయినా సరే ఎన్జిటి ఉంది, కోర్టులు ఉన్నాయి, పౌర సమాజం ఉంది, ప్రజలు ఉన్నారు, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఉన్నాయి. నాగార్జునకి సపోర్ట్ చేసే రాజకీయ పార్టీలు ఉండొచ్చు, కానీ నాగార్జున అక్రమాల మీద పోరాటం చేసే కమ్యూనిస్ట్ పార్టీ మేము ఖచ్చితంగా కొట్లాడతాం. ఎన్ని రోజులైనా సరే. ఈ రోజు చాలా హ్యాపీగా ఉంది, ఈ రోజు ప్రభుత్వం స్పందించింది, రాబోయే రోజులు కూడా స్పందించాలి. మిగతా ఎంక్రోచ్మెంట్లు ఇప్పుడు ఈ చెరువుతో పాటు మిగతా చెరువుల్లో కూడా ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయి. ఆ చెరువులో ఇక్కడ సినిమా హీరో అయినా కింద ఇంకో హీరో కబ్జా పెట్టిండు. ఈయన అట్లా అలాంటి వాటికి ఈయన మోడల్గా ఉన్నాడు. ఏం సమాజం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నాడు ఆయన? అరే నేను చేసింది తప్పు, ఇప్పటికైనా సరే నేను సరిదిద్దుకోవాలనుకోవాలి, కానీ నేను చేసింది కరెక్ట్, నేను కోర్టుకు వెళ్తా అంటే ఆయన ఎవడు కాపాడలేడు. కోర్టులుగా దేవుడు కూడా కాపాడలేడు, ఆయన నమ్ముకున్న దేవుడు కూడా ఆయన కాపాడుకోలేడు.
హైడ్రా కూల్చివేతలు బాగానే ఉన్నాయి, కానీ చెరువుని రక్షించడం ఎలా? ఎందుకంటే కూల్చివేతలు వాళ్ళ భాగం కాబట్టి కూల్చివేస్తున్నారు, కానీ చెరువుని పరిరక్షించాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
Good question. GHMC అధికారులు, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, హైడ్రా అధికారులు, మొత్తం ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమైన విభాగాల అధికారులు సమన్వయం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వము కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది చెరువుల రక్షణ కోసం. ఇప్పుడు గతంలో మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అని చెప్పేసి ఆయన వేల కోట్లు ఎక్కడ పేపర్ల మీద రిపోర్ట్లు ఉన్నాయి తప్ప చెరువులు ఎక్కడెక్కడ కాపాడడంలో పెద్ద లేదు. బట్ హైదరాబాద్ చుట్టుపక్కల భూగర్భ జలాలు దెబ్బతినకుండా ఉండాలంటే ఇలాంటి ఇప్పుడు గుర్రపు డెక్క చూడండి మీరు, మొత్తం ఎంత స్మెల్ వస్తుంది, అసలు వాటర్ లేకుండా చేస్తుంది. ఇవన్నీ క్లీన్ చేస్తే మీకు వాటర్ స్టోర్ ఉంటుంది, ఈ చుట్టుపక్కల మొత్తం మీకు భూగర్భ జలాలు దెబ్బతినకుండా ఉంటుంది. అట్లా హైదరాబాద్లో మొత్తం ట్యాంక్స్, ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం చెరువులన్నింటినీ శుభ్రం చేసి మీరు అన్నట్టు సమన్వయం చేసుకొని కాపాడాలి. లేకపోతే హైడ్రా అధికారులు వచ్చేసి కూల్చివేత తీసి చేతులు దులుపుకొని పోతే ఇలాగే ఉంటుంది. ఇట్లా కాకుండా పకడ్బందీ వ్యూహంతో ప్రభుత్వం చెరువుల పరిరక్షణ కోసం ఒక పర్మనెంట్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి హైడ్రాకైనా సరే ఆ పవర్స్ చేయాలి, లేదా అంటే జిహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులు సమన్వయం చేసుకొని చెరువుల పరిరక్షణ కోసం పర్మనెంట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
రైట్, మొత్తానికి ఒకసారి మనం విజువల్ చూసుకోవచ్చు. మొత్తం కూడా అంతా కూడా ఎక్కడైతే కబ్జా గురైందో ఆ ప్లేస్ మొత్తాన్ని కూడా ప్రస్తుతం అధికారులు అయితే అక్కడ కూడా మొత్తం అన్నింటినీ కూడా తొలగించడం జరుగుతుంది. మరోవైపు శోభన్ చెప్పినట్టే వాస్తవానికి ఒక శాఖకి ఒక శాఖకి మధ్య సమన్వయం లేకుండా పోతుందని చెప్పాలి. ఎందుకంటే చాలా చోట్ల హైడ్రా కూలగొట్టడానికి వెళ్లిన సమయంలో అక్కడ జిహెచ్ఎంసీ పర్మిషన్ అలాగే హెచ్ఎండిఏ వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లు వాళ్ళు చూపిస్తున్నారు. వీళ్ళు అంటే ప్రభుత్వ శాఖల నుంచే మాకు పర్మిషన్లు వచ్చాయి, అలాంటి సమయంలో మీరు ఏ విధంగా కూలగొడతారంటూ కూడా ఎవరైతే నిర్మాణదారులు ఉన్నారో వాళ్ళైతే ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి అసలు చెరువు శిఖం భూములు కావచ్చు, లేకపోతే చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మాణాలకు అనుమతి ఇవ్వకూడదు, అనుమతిస్తే ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మరోవైపు హైడ్రా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, కానీ తర్వాత మళ్ళీ చెరువుని కాపాడేది ఎవరు అనేది ఖచ్చితంగా ఒక క్వశ్చన్ మార్క్ గా ఉంది అనేది మాత్రం చెప్పాల్సి ఉంటుంది. Shweta.
Right RK, thank you. మాదాపూర్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంపై సినీ నటుడు అక్కినేని నాగార్జున స్పందించారు. కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినప్పటికీ చట్టవిరుద్ధంగా కూల్చివేశారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. తాము చట్టాన్ని ఉల్లంఘించలేదని, పట్టా భూమి అని నాగార్జున తెలిపారు. చెరువులో ఒక్క అంగుళం భూమి కూడా ఆక్రమించలేదని, ప్రైవేట్ ల్యాండ్లోనే నిర్మించినట్లుగా స్పష్టం చేశారు. తమ కన్వెన్షన్ను అక్రమంగా కూల్చివేసిన అంశంపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు. మరోవైపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయి. బిల్డింగ్ మొత్తాన్ని నేలమట్టం చేసిన అధికారులు బేస్మెంట్ కూల్చివేత పనులను ప్రారంభించారు. మరో 3 బిల్డింగ్లకు హైడ్రా అధికారులు నోటీసులు అందించారు.